నమస్కారం, మీ Narsanna Muchatlu channel. Andole mandal Chandampet గ్రామంలో రావడం జరిగింది. ఇక్కడ నాగిరెడ్డి పాటిల్ రావడం రమ్మని చెప్పడంతో రావడం జరిగింది. మాజీ సర్పంచ్ ఆయన ఇక్కడ మహిళకు రావడంతో అభ్యర్థిని ప్రపోజల్ చేసి ఇక్కడ క్యాండిడేట్ పేరు
ఎం చంద్రకళ మదనాల.
చంద్రకళ.
చంద్రకళ.
చంద్రకళ గారికి ఎంత మెజార్టీ రాబోతుంది మీ తరఫున? మీకు ఆల్రెడీ మీకు అంటే మీరు
మా తరపున మేము 100 మీద వస్తుందని అనుకుంటున్నాం మెజారిటీ.
ఎందుకంటే మీరు ఆల్రెడీ
ఇంకా ఎక్కువ రావాలి కానీ 100 మీద అయితే వస్తుందని అనుకుంటున్నాం.
ఎందుకంటే మీరు ఆల్రెడీ సర్పంచ్ చేసారు కాబట్టి మీకు అనుభవం ఉంది కాబట్టి.
సర్పంచ్ చేసినామనే, సర్పంచ్ చేసినాము. మళ్ళీ మేము ఈ ఊళ్ళో అన్ని పనులు చేసినాము. మా ఊళ్ళో మొదలు వాటరే లేకుండే, వాటర్ లేకపోతే మీరు కూడా వచ్చారు కదా, చూసారు కదా.
అవును. అవును.
వాటర్ ఇచ్చినాము, రోడ్లు వేసినాము, అన్నీ చేసినాము. ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలని అవి కరెక్ట్ చేయలేదు, విఫలమైంది. అందరికీ పబ్లిక్లో అది తెలిసిపోయింది. కాబట్టి మేము కంపల్సరీ భారీ మెజారిటీతో గెలవబోతున్నాం.
సరే, అభ్యర్థి కోసం మీరు మీ ప్రచారం ఏ విధంగా ఉండబోతుంది?
మా ప్రచారం ఏముందంటే మేము పనులు చేసినాం కాబట్టి అభ్యర్థి మంచోడు. ఇప్పుడు వాళ్ళ కొడుకు యువకుడు, నలుగురిలో తిరుగుతాడు, నలుగురితో మంచిగా ఉంటాడు, పిల్లలు పెద్దలు అందరితో మంచిగా ఉన్నారు కాబట్టి మేము కూడా సహకరిస్తున్నాం. అట్లా మేము కూడా ఆయనను బలపరిచినాం అన్నట్టు మా తరపున వచ్చిన కాబట్టి ఆయన కూడా చాలా సహకారం ఉంది ఊరి మీద, అందరితో మంచిగా ఉండి మేము కూడా అట్లనే చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ విజయం సాధిస్తాం.
ఇంకోటి ఇప్పుడు అంటే ప్రభుత్వ ఫండ్స్ కాకుండా సర్పంచ్గా గెలిచిన తర్వాత సొంతగా అభివృద్ధి కోసం ఈ గ్రామంలో ఏమైనా చేయగలుగుతారా?
ఇక మేము అయిన కాడికి ఫస్ట్ గెలవగానే హనుమన్ల గుడి నా సొంత పైసలతో చేయించిన, ఒక మసీదు కట్టించిన, ఇక అందరికీ కనిపించేటట్టు గేటు కమాన్ నేనే చేయించిన, అది మా పేరు మీదనే చేయించిన, నేను నా సొంత డబ్బులు ఇవన్నీ. ఆ ఊళ్ళో కూడా అక్కడక్కడ ఒక 20 కుర్చీలు వేసిన. ఈ పెద్ద మనుషులకు కాళ్ళ నొప్పులు మొకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, కూర్చుంటారు, ఇంత టైం పాస్ అవుతుంది. కొంచెం నలుగురు కూర్చుంటే 4 మాటలు వెళ్తాయి కదా, కూర్చుంటారని ఎవరు అడగకున్నా మనం అవి చేసి పెట్టినాం.
అవునవును. ఇక రచ్చబండలే కాదన్నమాట.
అవి చేసి పెట్టినాం, ఎవరు అడగలే నన్ను వేయమని కూడా ఎవరు అడగలే.
ఏమన్నా మీరు చేస్తారా?
కాకపోతే నా ఇష్టంతో అవన్నీ చేసిన కార్యక్రమాలు.
ఓకే.
ఏది అడగక మొదలైనా అన్నీ చేసుకుంటూనే పోతున్నాం, ఎవరు అడగాలనేం లేదు. మా ఊళ్ళో అంబేద్కర్ లేకుండే నీకు తెలుసు కదా, వివేకానందుని విగ్రహం లేకుండే, దానికి అందరు సహకరించారు, అందరి సహకారంతో మేము ముందుకు పోయినాం.
అవును.
ఇప్పుడు కూడా అలాగే వీళ్ళందరినీ కలుపుకొని మాజీ ఉప సర్పంచులు ఉన్నారు ఇద్దరు, వాళ్ళ సహకారం కూడా చాలా ఉన్నది ఇంట్లో. కాబట్టి మేము కంపల్సరీ విజయం సాధిస్తాం.
ఓకే. మీరు కుమారుడు కూడా ఉన్నారు కాబట్టి మీరు ఎట్లా అమ్మ కోసం మరి మీరే ఏ విధంగా పోతారు యువత నుంచి?
యూత్ సహకారం మాకు చాలా ఎక్కువ ఉంది. వాళ్ళందరి సహకారంతో ముందుకైతే పోతున్నాం. కంపల్సరీ గెలుస్తాం, కంపల్సరీ గెలుస్తాం.
కంపల్సరీ చేస్తారంట.
Thank you madam. Compulsory మీరు విజయానికి ముందు వెళ్తారని మీరు అంటారు కాబట్టి.
కంపల్సరీ, కంపల్సరీ.
మేము మళ్ళీ వస్తాం మరి గెలిచిన తర్వాత.
గెలిచిన తర్వాత మళ్ళీ మేమే పిలిపిస్తాం.
పిలిపిస్తారా?
మేము వచ్చేది మేము పిలిపిస్తాము.
మర్చిపోతారా? మర్చిపోతారా?
ఎక్కడ ఎప్పుడైనా మర్చినామా? నిన్ను మర్చినామా చెప్పు.
అదే మరి అట్లా అదే.
రెండు మాటలు మాట్లాడుతున్నాను.
మాది చిన్న ఊరు కానీ అందరూ సహకరిస్తారు కాబట్టి మేము ఇంకా ఇంకా జర ఊరికి సేవ చేయాలనే ఆలోచనలోనే ఉన్నా నేను.
ఓకే. ఉప సర్పంచ్ చెప్పండి, గతంలో ఉప సర్పంచ్ చేశారు కదా, ఎట్లా మరి ఆ అభ్యర్థికి మీరు మద్దతు ఎట్లా ఉండబోతుంది?
మొన్న కూడా చెప్పిన పబ్లిక్ మీటింగ్లో.
మా అక్క అవుతుంది చంద్రకళ అభ్యర్థి. వాళ్ళ కుమారుడు మనకు మంచి యూత్ సపోర్ట్ బాగుంది. చందంపేట విలేజ్లో భారీ ఎత్తున యూత్ సపోర్ట్ ఎక్కువ ఉంటుంది. గ్రామ ప్రజలందరూ సపోర్టు రమేష్కు మద్దతు వాళ్ళ అమ్మకు చేయడం జరిగింది. భారీ మెజార్టీతో గెలిపిద్దామని అనుకుంటున్నారు. ఊళ్ళో కూడా మంచి పేరున్నది. అట్లేం లేదు, అన్ని పనులు కూడా ముందుకై సాగుతామని అనుకుంటున్నాను.
ఓకే, thank you. కాబట్టి మీ అమూల్యమైన అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ, కంపల్సరీ విజయం అంటే ప్రజాసేవ చేయాలనే ఒక లక్ష్యంతో మీరు ముందుకు వచ్చారు కాబట్టి, అలా కుమారుడు ఇక్కడ ఉంది కాబట్టి మీరు దగ్గరుండి మీరు మీ అమ్మగారిని తీసుకొని ప్రజాసేవ కార్యక్రమాలు, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అందుబాటులో ఉండి వారికి సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఛానల్. ఓకేనా?